వరి పంట దిగుబడి తగ్గిపోతుందా? మీరు ఎన్ని కష్టాలు పడ్డా ఆఖరికి కోత టైంలో దిగుబడి తక్కువగా ఉందా? వరి పంటలో అధిక దిగుబడికి పాటించాల్సిన ముఖ్యమైన సూచనల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నాణ్యమైన విత్తనాల ఎంపిక. ముందుగా మంచి దిగుబడి కోసం నాణ్యమైన విత్తనాలు అవసరం. సర్టిఫైడ్ సీడ్స్ లేదా హైబ్రిడ్ వెరైటీలు వాడాలి. ఉదాహరణకు MTU 1010, BPT 5204 వంటివి అధిక దిగుబడినిచ్చే వెరైటీలు ఎంచుకోవాలి. విత్తన శుద్ధి చేసేటప్పుడు తేలిన విత్తనాలన్నీ పడివేయాలి. మునిగిన విత్తనాలను నారు పోసేటప్పుడు ఉపయోగించాలి. నారు పెంచే సమయంలో జాగ్రత్తలు. నారు నాటే ముందు నేల సరైన మాదిరిగా తడి చేయాలి. జింక్ లోపం, తేమ తక్కువ వంటి కారణాలతో మొలకల వృద్ధి ఉండదు. నారు పోసాక అందులో paddy కింగ్ చల్లుకున్నట్లయితే నారులో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వరి నాటే దశలో వరుసలు దూరం. వరి నాటేటప్పుడు వరుసల మధ్య కనీసం 8 అంగుళాలు, మొక్కల మధ్య 6 అంగుళాల దూరం ఉండేలా చూసుకోవాలి. ఈ పద్ధతి వల్ల ఎరువుల వినియోగం సమంగా అవుతుంది. మొక్కల ఎదుగుదల కూడా బాగా ఉంటుంది. వరి సాగులో నీరు కీలకం. అధిక నీటితో పాటు ఎక్కువ నీరు నిల్వ ఉండడం వల్ల వేరు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వేరుల వద్ద తడి ఉండేలా కానీ నీరు నిలిచిపోకుండా చూస్తే వృద్ధి మెరుగవుతుంది. 15 రోజుల తర్వాత వేరువేరుగా ఉండేలాగా పొలాన్ని డ్రై చేసి మరలా నీరు పెట్టడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఎరువుల సమతుల్యత వినియోగం. నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్, మైక్రో న్యూట్రియంట్స్ బాగా సమతుల్యంగా ఉండాలి. సేంద్రియ ఎరువులుగా పశువుల ఎరువు, వరి శుద్ధి వంటివి వాడితే మట్టి జీవశక్తి పెరుగుతుంది. వ్యాధులు, పురుగుల నివారణ. వరి సాగులో బ్లాస్ట్, బ్రౌన్ స్పాట్స్ లాంటి వ్యాధులు ఎక్కువగా వస్తాయి. సేంద్రియ మందులు లేదా తగినట్టు వాడాలి. నానో గోల్డ్, నానో కేర్ వంటివి వాడితే వ్యాధుల నిరోధకత తగ్గుతుంది. అదనపు సూచనలు: వారానికి ఒక్కసారి నీటి పరిశీలన, కలుపు మొక్కలు తొలగించడం, పంట సంరక్షణ బీమా తీసుకోవడం. కాబట్టి ఇప్పుడు వరి పంటని తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆర్గానిక్ paddy కాంబోలో 3 రకాల ఉత్పత్తులు ఇవ్వడం జరిగింది. అవి paddy king, nano gold, nano potash products ఉంటాయి. మొదటిగా paddy కింగ్ గురించి తెలుసుకుందాం. Paddy కింగ్ దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీని వల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్ దీనినే మనం సముద్రపు నాచు అంటాం. దీనిలో మొక్కకి అవసరమైన 45 రకాల పోషకాలు ఉంటాయి. అలాగే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ పోషకాలని మొక్కకు అందిస్తుంది. Paddy కింగ్ వాడడం వల్ల వరి ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. దోమపోటుని నివారిస్తుంది. వరి దుబ్బు దాదాపు 90 నుంచి 120 పిలకల వరకు వచ్చేలా చేస్తుంది. పిలకలు ఎక్కువగా రావడం వల్ల దిగుబడి ఎక్కువగా వస్తుంది. నానోగోల్డ్ దీనిలో మొక్కకి అవసరమైన 14 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. నానోగోల్డ్ వాడడం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. నానో పొటాష్ వరి పంటకి ఎక్కువ అవసరమైన పొటాష్ ని మొక్కలకు అందిస్తుంది. నానో పొటాష్ వాడడం వల్ల ధాన్యం గింజ బరువు పెరిగి చాలా నాణ్యంగా ఉంటుంది. అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. ఆర్గానిక్ paddy కాంబోలో paddy కింగ్ 4 ప్యాకెట్లు, నానో గోల్డ్ 4 ప్యాకెట్లు, నానో పొటాష్ 2 ప్యాకెట్లు వస్తాయి. ఈ ఉత్పత్తులు ఏ విధమైన రసాయనాలు వాడకుండా తయారు చేయడం జరిగింది. వేలకు వేలు ఖర్చు చేస్తూ రసాయనాలు వాడుకుంటూ పొందలేని దిగుబడిని కేవలం 4500కి సేంద్రియ ఉత్పత్తులతో దాదాపు 50 బస్తాల దిగుబడిని పొందాడు అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికైనా రైతు సోదరులు గమనించాల్సింది, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందండి. ఎకరాకు ఒక ఆర్గానిక్ paddy కాంబో కొన్నట్లయితే ఇంకేం ఉపయోగించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఎటువంటి ఎరువులు కొనే పని లేదు. కేవలం ఎకరాకు 4500 మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే 5000 రూపాయలు విలువ గల కాంబో కేవలం 4300కి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర, తెలంగాణ రైతులకు అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది తెలుసుకోవడానికి మా ఏజెంట్ మీకు 24/7 అందుబాటులో ఉంటారు. 9121319091 నంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. 90,000 మంది రైతులు నమ్మి మా ఉత్పత్తులను వాడి అధిక దిగుబడులు సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా వారితో పాటు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందాలి అని అనుకుంటున్నారా? మా ఉత్పత్తులను వాడి నష్టపోయిన రైతుల్ని ఇప్పటి వరకు చూసిందే లేదు. ఇదే మా ధైర్యం, మా నమ్మకం. అలానే వరి పైరు కోసం కేవలం 4300తో ఎటువంటి రసాయనాలు వాడకుండా తయారు చేసిన కాంబో ఆర్గానిక్ paddy కాంబో. ఇది వాడితే ఇంకా ఎటువంటి ఎరువులు వాడాల్సిన పని లేదు. రైతులకు మేమిచ్చే సలహా ఒకటే, రైతు నారు పోసుకునేటప్పటి నుంచి ఈ paddy కాంబో వాడినట్లయితే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొందవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? మీ దగ్గర వరి గురించి ఏమైనా సమస్యలు ఉంటే కింద కమెంట్ చేయండి, మేము సమాధానం ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం Dharani AgriLife YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఉత్పత్తుల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ధన్యవాదాలు.